చిన్నచింతకుంట మండల కేంద్రం బస్టాండ్ సమీపంలో ఐఎఫ్టియు ఆధ్వర్యంలో 138వ మేడే జెండాను జిల్లా అధ్యక్షులు జేఎన్ దేవదానం జెండా ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో కోళ్ల వెంకన్న అధ్యక్షత వహిస్తూ మేడే విశిష్టత గురించి తెలియజేశారు. కార్మికులు 8 గంటలు పని హక్కు కోసం పోరాడి సాధించుకున్న రోజు అని గుర్తు చేశారు. రైతు కార్మిక సంఘం అధ్యక్షులు ఆర్ఆర్ మన్యం మాట్లాడుతూ దేశంలో నరేంద్ర మోడీ పరిపాలన కార్మిక వ్యతిరేక విధానాలు తీసుకురావడం వల్ల కార్మికులు తీవ్రంగా నష్టపోతున్నారని, కార్మికుల చట్టాలు 44 చట్టాలను రద్దు చేసి 4 కోడులు తీసుకురావడం వల్ల కార్మికులు నష్టపోతున్నారని, కేంద్రంలో నరేంద్ర మోడీ పరిపాలన అంతమొందించాలని అని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షులు ఏ కొండన్న, నాయకులు అడవి అన్న, భవన నిర్మాణ సంఘం నాయకులు పరశురాము, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
కొనసాగిస్తాం చికాగో అమరవీరుల ఆశయాలు కొనసాగిస్తాం. వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. జిందాబాద్ ఐఎఫ్టియు జిందాబాద్, జిందాబాద్ ఐఎఫ్టియు జిందాబాద్. కొనసాగిస్తాం చికాగో అమరుల ఆశయాలు కొనసాగిస్తాం. వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి.
నిన్ను చేతన పట్టారో ఏనాడో మాననీయులు నిన్ను చేతన పట్టారో సర్వస్వము త్యాగము చేస్తూ నిన్ను మాకై నిలబెట్టారు.
ఇక్కడికి వచ్చిన కామ్రేడ్స్ అందరికీ కూడా పేరు పేరున విప్లవాభినందనలు తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కార్మిక దినోత్సవం మేడే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా 138 మేడే సందర్భంగా ఈరోజు అంటే దాదాపుగా 8 గంటల పని దినానికి సంబంధించి కానీ, లేదంటే వాళ్ళకి పని ఏదైతే ఉందో ఆ పనికి తగ్గ వేతనాలు కానీ, అదేవిధంగా శ్రమ దోపిడీకి వ్యతిరేకంగానే 1886లో ఈ చికాగోలో ఈ పోరాటం స్టార్ట్ అయింది. ఆ దీంట్లో అందరూ కూడా దాదాపు 5 మందిని పొట్టన పెట్టుకున్న పరిస్థితి ఉంది. కాబట్టి అక్కడ ఉంటున్న పని దినాన్ని కానీ, లేదంటే వాళ్ళకి శ్రమ దోపిడీ కానీ, ఇవన్నీ కూడా అంటే 24 గంటలు పని చేయాలని చెప్పి సూక్తి ఏదైతే ఉందో ఆ దీని విధంగానే వాళ్ళందరూ కూడా లేదు మేము 8 గంటల పని చేస్తామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి కార్మికులు వాళ్ళు 8 గంటల పని దినానికి నోచుకోకనే వాళ్ళంతా కూడా వీధిలోకి వచ్చి పోరాటం చేయాల్సిన అవసరం వచ్చింది. కాబట్టి అక్కడికి కూడా.
మా మేడే కార్మికులందరూ చాలా విజయోత్సవంగా జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా కార్మికులందరూ నిజంగా 8 గంటల పని దినం కోసం పోరాడినటువంటి కార్మిక దినం ఇది. 138 సంవత్సరాల క్రితం అమెరికా దేశంలో చికాగో అనే నగరంలో పెద్ద ఎత్తున కార్మికులంతా పోరాటం చేసి మేము 8 గంటలే పని చేస్తాం, 8 గంటలు నిద్రపోతాం, 8 గంటలు వినోదం కోసం కావాలని, రోజుకు 24 గంటలైతే మేము 8 గంటలు మాత్రమే పని చేస్తామని ఆనాడు 138 సంవత్సరాల క్రితం కార్మికులంతా పెద్ద ఎత్తున రోడ్డు పైకి వచ్చి పోరాటం చేస్తుంటే ఆనాడున్నటువంటి మిలిటరీ పోలీసు కార్మికుల మీద శిక్షణ రహితంగా కాల్పులు జరిపితే అక్కడక్కడనే కార్మికులు 5 మంది కుప్పకూలి చనిపోతే ఆ కార్మికుల యొక్క రక్తంతోనే వాళ్ళ యొక్క వస్త్రాలను తడిపి పైకి ఎగరేసిన రోజే ఈ మేడే ఎర్రజెండా. ఈ ఎర్రజెండా దినం అంటే కార్మికుల యొక్క శ్రమ దోపిడీకి వ్యతిరేకంగా పోరాడి 8 గంటల పని హక్కును సాధించుకున్నటువంటి.